Hi students, welcome to Economy venkatesh sir online classes. నేను మీ Economy venkatesh సార్ని. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ విడుదలయ్యి మీరందరూ కూడా ప్రిపరేషన్ కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ సమయంలో నన్ను చాలామంది కాల్ చేసి అడిగారు, కొంతమంది మెసేజ్ చేశారు. ఏమనేసి అంటే, సార్ ఈసారి డిఎస్సిలో పలానా జిల్లా మాది, ఈ జిల్లాలో ఎన్ని మార్కులకి డిఎస్సి ఎగ్జామ్ రావచ్చు సార్, మీ అంచనాగా చెప్పండి సార్ అని అడిగాడు. వాటికి సమాధానం ఇప్పుడు చెప్తాను నేను. దాంతో పాటుగా మీరందరూ కూడా ఈ ఎన్ని మార్కులు వస్తుంది, ఎలా చదవాలి, పోటీతత్వం ఎలా ఉంటుంది, లేకపోతే ఈ సమయంలో ఇంతమందిలో మనం నిలబడగలమా, ఈ పోటీతత్వానికి మనం తట్టుకోగలమా, వీటన్నిటికీ కూడా నేను ఇప్పుడు సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? అంతకంటే ముందుగా మన యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి, విద్యార్థి కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఇన్ఫర్మేషన్ని ఈ వీడియోని షేర్ చేయండి. అయితే ఇప్పుడు ఈ వీడియో ప్రధాన ఉద్దేశం చెప్పేదానికంటే ముందుగా మీరందరూ మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. ఇప్పటికే రెండు వేల మంది దాకా మన వాట్సాప్ ఛానల్లో ఉన్నారు. ఓకేనా? మన డైలీ కరెంట్ అఫైర్స్ కోసం కావచ్చు, మన యాప్ సమాచారం తెలుసుకోవడం కోసం కావచ్చు, లేదా ప్రభుత్వం నుండి వచ్చేటటువంటి ఎటువంటి సమాచారాన్నైనా మీకు మినిట్స్ ప్రతి మినిట్ మినిట్ అందించడం కోసం ప్రతి ఎవ్రీ మినిట్ కరెంట్ అఫైర్స్ని మన వాట్సాప్ ఛానల్లో నేను షేర్ చేస్తున్నా. మన వాట్సాప్ ఛానల్ మీరు కనుక జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వండి. ఒకసారి మీరు జాయిన్ అవ్వండి. ఆ ఛానల్ కనుక మీకు యూజ్ లేకపోతే ఎగ్జిట్ అయిపోండి. ఓకేనా? ఆ వాట్సాప్ ఛానల్ మీరు జాయిన్ అవ్వాలనుకుంటే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో మనకి WhatsApp channel link, Telegram link, మన యాప్ లింక్ ఉంటాయి. అందులో వాట్సాప్ ఛానల్ లింక్ ఉంది, టెలిగ్రామ్ లింక్ ఉంది. మీరు వాట్సాప్ ఛానల్ లింక్ పైన క్లిక్ చేసి ఆ వాట్సాప్ ఛానల్కి వెళ్తారు. వెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఫాలో ఉంటుంది, ఫాలో కొట్టండి. ఫాలో కొట్టిన తర్వాత అక్కడే బెల్ బటన్ ఉంటుంది. బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను చేతే చేసే ప్రతి ఒక్క పోస్ట్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పటి వరకు నేను రోజు ఖచ్చితంగా ఇప్పుడు ఈనాడు పేపర్ చదవడం అనేది జరిగినది. ఈనాడు పేపరు నిజంగా ఈరోజు మన భారతదేశం, యావత్ దేశం, మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా నిజంగా మే ఏడు రెండు వేల ఇరవై ఐదవ తారీఖున మనమందరం కూడా గర్వించదగ్గ ఒక రోజు, మనందరూ కూడా చాలా గౌరవంగా చెప్పుకునేటటువంటి ఒక రోజు. ఎందుకనేసి అంటే నిజంగా నేను ఈనా ఈరోజు ఈనాడు పేపర్ చదివితే సబ్జెక్ట్తో పాటు నిజంగా నాకు సబ్జెక్ట్ ఎంత వచ్చిందనేసి అంటే అన్న అసలు మాటలో చెప్పలేం. ఒకటి. రెండవది, అసలు ఈనాడు పేపర్ ఈరోజు నేను చదువుతుంటే నిజంగా భారత్ మరియు పాకిస్తాన్ మధ్య యుద్ధం ఇలా జరిగిందా, ఇంత మన సోల్జర్స్ మన ఇండియన్ ఆర్మీ వాళ్ళు కష్టపడ్డారా అని ఈరోజు నేను పేపర్ ద్వారా తెలుసుకున్నాను. మీరు ఒకసారి ఆ ఈనాడు పేపర్ని చూడండి, ఎంత సబ్జెక్ట్ రాశాడు, ఎంత సబ్జెక్ట్ ఉంది. అందుకే చెప్పేది, న్యూస్ పేపర్ చదివిన వాడు విజేత. ఒక నిజంగా చెప్తున్నా, ఒక ఫ్యాకల్టీకి నువ్వు కొన్ని కోట్లు ఇచ్చినా కూడా న్యూస్ పేపర్ అందించేటటువంటి నాలెడ్జ్ని ఒక ఫ్యాకల్టీ అందించలేదు మిత్రమా. ఓకేనా? కాబట్టి మన వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. ఆ న్యూస్ పేపర్స్ కటింగ్లు అన్నీ కూడా నేను మన వాట్సాప్ ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, వాటన్ని చూడండి. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మీకోసం ఇప్పటి వరకు నేను పద్నాలుగు వందల బిట్లను తీసుకొచ్చానని కరెక్టే. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఒక సబ్జెక్ట్ మిత్రమా, నేను అన్ని సబ్ అన్ని సబ్జెక్ట్ చెప్పడం లేదు. జీకే అండ్ కరెంట్ అఫైర్స్లో భాగంగా నేను ఇచ్చినటువంటి పద్నాలుగు వందల బిట్లను ఎవరైతే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చదువుతారో వాళ్ళు ఈ సమయంలో పెద్ద జీకే బుక్ను చదవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా ఏదో ఏకాకిగా నేను నా ఇష్ట ప్రకారం ప్రిపేర్ చేసినది కాదు. తెలంగాణ ప్రీవియస్ పేపర్లు తీసుకున్నా, డిఎస్సి పేపర్లని రీసెంట్గా జరిగినవి తెలంగాణ డిఎస్సి పేపర్ పరిగణలోకి తీసుకొని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గత అరవై ప్రీవియస్ పేపర్ల పరిగణలోకి తీసుకొని, మీరు ఈ సమయంలో ఒక్కసారి చదివితే గుర్తుండిపోయే విధంగా వన్ వర్డ్ ఆన్సర్స్లో వన్ లైన్లో మీకోసం G K and current affairs D S C వాళ్ళ కోసం తీసుకురాబడింది, ఇంకెవరి కోసం కాదు, డిఎస్సి వాళ్ళ కోసం. మన మెటీరియల్ స్టాండర్డ్ చూడండి, మీరు అనుకోవచ్చు, నిజంగా చెప్తున్నాను మిత్రమా, పద్నాలుగు వందల బిట్లు వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటాయి, వన్ లైన్లో ఉంటాయి. ఈ పద్నాలుగు వందల బిట్లు మీరు ప్రాక్టీస్ చేస్తే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల బిట్ల వరకు మీరు ప్రాక్టీస్ చేసినట్టే. ఇంపార్టెంట్ టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా గత అరవై ప్రీవియస్ పేపర్లో కనిపించినటువంటి ప్రాంతాల గల క్వశ్చన్స్ ఏవి, రానున్నటువంటి ప్రాంతంలో రానున్నటువంటి కాలంలో డిఎస్సిలో కనిపించే ప్రాంతాలు ఏవి అనే ప్రాంతాన్ని పసిగట్టి మీకోసం డిఎస్సి వాళ్ళ కోసం నేను పద్నాలుగు వందల బిట్లని మన యాప్లో అప్లోడ్ చేయడం అనేది జరిగినది. మన యాప్ని ఇప్పటి వరకు ఇన్స్టాల్ చేసుకోలేని వాళ్ళు ప్లే స్టోర్కి వెళ్ళి ఇన్స్టాలేషన్ చేసుకోండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా ఈ పద్నాలుగు వందల బిట్లను కూడా ఇన్ని రోజు మన యాప్లో త్రీ నైంటీ నైన్ రూపీస్ ఇస్తుంటే రేపు మే తొమ్మిదవ తారీఖున, ఎందుకనేసి అంటే మే పదో తారీఖు నుంచి మన యాప్లో జూన్ ఐదవ తారీఖు వరకు ఎగ్జామినేషన్ జరుగుతుంది. మే పది నుంచి జూన్ ఐదు వరకు ప్రతిరోజు కూడా సాయంత్రం ఎనిమిది సారీ ఏడు గంటలకి సాయంత్రం ఏడు గంటలకి ఎగ్జామినేషన్ అనేది జరుగుతుంది. మీరు ఆ ఏడు గంటలకి ఎగ్జామ్ అటెండ్ అవునా అవ్వకపోయినా నేను ఏడు గంటలకి ఎగ్జామ్ పెట్టేస్తాను. ఆ ఎగ్జామ్ మీరు ఎప్పుడైనా ఎన్నిసార్లైనా రాసుకోవచ్చు. ఓకేనా? మన యాప్లో ఈ పద్నాలుగు వందల బిట్లని వన్ వర్డ్ ఆన్సర్స్లో ఉంటుంది, వన్ లైన్లో ఉంటుంది. ఈ పద్నాలుగు వందల బిట్లని మన యాప్లో ఇప్పటికే అప్లోడ్ చేశాను. ఈ పద్నాలుగు వందల బిట్లు కూడా స్టాండర్డ్ జీకే ఉంటుంది, ఎయిట్ మంత్స్ కరెంట్ అఫైర్స్ అనేది ఉంటుంది. దాంతోపాటు వన్ ఇయర్కి ఒకసారి వచ్చేటటువంటి అవార్డులు, వన్ ఇయర్కి ఒకసారి జరిగేటటువంటి స్పోర్ట్స్, వన్ ఇయర్కి ఒకసారి వార్తలు నిలిచేటటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కవర్ చేశాను. ఎయిట్ మంత్స్ కవర్ చేశాను, eight months current affairs cover చేశాను. Last year twenty twenty four October నుండి రెండు వేల ఇరవై ఐదు మే ముప్పై వరకు కరెంట్ అప్డేట్ ఇస్తూనే ఉంటాను. ఇప్పటి వరకు మన యాప్లో మే ముప్పై వరకు కరెంట్ అప్డేట్ అప్లోడ్ చేయడం జరిగింది. స్టాక్ జీకే వందకు వంద శాతం అప్లోడ్ చేశాను. ఈ పద్నాలుగు వందల బిట్లని ఎక్కడైనా కానీ అవుట్ ఆఫ్ ఏరియా కానీ రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు కరెంట్ అఫైర్స్ ఎక్కడైనా మీకు కనిపిస్తే నన్ను ప్రశ్నించండి. ఓకేనా? అదేవిధంగా ఈ పద్నాలుగు వందల బిట్లని ఎవరైతే ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ చదువుతారో మరొక బుక్ చదవద్దు. ఈ పుస్తకాన్ని మీరు చదివిపోతే మీకు ఎస్జిటి వాళ్ళ ఆరు మార్కుల వరకు, ఎస్ఏ వాళ్ళకి ఏడు మార్కుల వరకు, నేను ఎక్కడ కానీ వందకు వంద శాతం అంటే ఎనిమిది మార్కులకి ఎనిమిది మార్కులు, పది మార్కులు కానీ పది మార్కులు జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మన మెటీరియల్ నుంచే వస్తాయి అని నేను ఎక్కడా చెప్పడం లేదు. ఇది competitive field, not tenth exam లేకపోతే ఇంటర్ ఎగ్జాము డిగ్రీ ఎగ్జాము అంతకన్నా కాదు. కాంపిటేటివ్ ఫీల్డ్ ఇది. నేను నిజాయితీగా చెప్తున్నా, ఐదు మార్కులు ఎంత కష్టంగా పేపర్ వచ్చినా, వాళ్ళ అప్లికేషన్ అప్లికేషన్ మెథడ్లు క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఐదు మార్కుల వరకు ఎస్జిటి వాళ్ళు, ఒక ఆరు నుంచి ఏడు మార్కులు ఎస్ఏ వాళ్ళు తెచ్చుకోగలుగుతారు. స్టేట్ టాపర్ అయినా ఈ సబ్జెక్ట్ వదిలేస్తాడు, మీరు వదలొద్దండి. రోజుకి వంద బిట్లు లెక్క నేర్చు నేర్చుకొని పద్నాలుగు రోజుకి పద్నాలుగు వందల బిట్లు, ఓకేనా, మీకు కవర్ అయిపోతాయి. ఓకేనా? అదేవిధంగా మీకు ఆఫర్ అనేది రేపు ఉంటుంది మే తొమ్మిదవ తారీఖున. మే తొమ్మిదవ తారీఖున ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఒక్కరోజు మాత్రమే. చాలా మంది మెసేజ్ చేస్తున్నారు, కాస్ట్లీ హెవీగా ఉంది సార్ తగ్గించండి అని. ఓకేనా? మీకు నేను ఆఫర్ని భారీగా ఇస్తున్నా, రేపు ఒక్కరోజు మాత్రమే అందరూ పర్చేజ్ చేసుకోండి. టూ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నా. ఇన్ని రోజులు త్రీ నైంటీ నైన్ రూపీస్ ఇచ్చేవాడు ఇప్పుడు టూ ఫార్టీ నైన్ రూపీస్కే రేపు మన యాప్లో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ని మీకోసం ఆఫర్ పెట్టడం అనేది జరిగినది. వీటిని గ్రహించండి. ఇది ఒక్కరోజు మాత్రమే మే తొమ్మిది ఉదయం ఆరు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు ఈ ఆఫర్ అందుబాటులోకి ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ అదేవిధంగా మన మెటీరియల్ ఎలా ఉంటుంది, మన మెటీరియల్ ఎలా ఉంటుంది అని చాలామంది నన్ను అడిగినటువంటి సందర్భాలు ఇవి. అయితే ఇప్పుడు మన మెటీరియల్ ఎలా ఉంటుందో చెప్తాను చూడు మిత్రమా. ఇది మన మెటీరియల్, ఇది మన మెటీరియల్ షార్ట్ కట్లో తీసుకొచ్చినటువంటి మెటీరియల్. ఈ సమయంలో మీరు చదవాల్సినటువంటి మెటీరియల్ ఇది. ఎన్ని పేపర్లు ఉంటుంది అనేసి అంటే ఒక డెబ్బై పేపర్లు ఉంటాయి, నూట ఇరవై పేజీల వరకు ఉంటాయి. జిరాక్స్ నాకు ఒక అరవై రూపాయల వరకు పడింది. దీని యొక్క స్పైరల్ బైండింగ్ వచ్చి ఒక ట్వంటీ రూపీస్ పడింది. ఇది మన యొక్క book, G K current affairs book. ఈ బుక్ను కనుక మీరు చదివితే సింపుల్ మెథడ్ చూడండి ఎంత సింపుల్గా ఉంది. సింపుల్గా ఉండడం కాదు, ఎంత ఇన్ఫర్మేషన్ ఉందంటే నిజంగా నేను ఇంత ఇన్ఫర్మేషన్ నేనే గ్యాదర్ చేశానా అన్నట్లు నేను ఆశ్చర్యపోయాను. ఈ మెటీరియల్ మీకు పోస్ట్ ద్వారా చేయబడదు, మీకు పీడిఎఫ్ని వాట్సాప్ ద్వారా షేర్ చేస్తా. ఎవరైతే మన యాప్లో ఆన్లైన్ కోర్స్ తీసుకున్నారో వాళ్ళకి నేను యాప్లో చదవలేను సార్, నేను మాకు పీడిఎఫ్ కావాలి సార్, నేను ఆ పీడిఎఫ్ జిరాక్స్ తీసుకొని చదువుకుంటాను సార్ అనేసి అంటే పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తా, పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తా. మే పదవ తారీఖు నుంచి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తాను కదా, ఆ ఎగ్జామ్స్కి మీరు ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఎవరైతే మన దగ్గర ఈ పద్నాలుగు వందల బిట్లు తీసుకున్నారో వాళ్ళకి మే పదవ తారీఖు నుంచి జూన్ ఐదు వరకు ఉచితంగా ఒక రూపాయి తీసుకోకుండా ఎగ్జామ్స్ నిర్వహిస్తాను, మీకు మాట ఇస్తున్నా. ఒకటి. రెండవది ఏమనేసి అంటే ఇది టూ ఫార్టీ నైన్ రూపీస్కే కేవలం ఒక్కరోజు మాత్రమే ఆఫర్ ఉంటుంది. దీన్ని పర్చేజ్ చేసుకుని మీరు చేసుకోండి. బయట యాప్లో, ఆన్లైన్ యాప్లో నైంటీ నైన్ రూపీస్కి అన్ని కోర్సులు వస్తున్నాయి సార్ అని ఒక అబ్బాయి మెసేజ్ చేశాడు చేశాడు మిత్రమా, నా సబ్జెక్ట్ క్వాలిటీ చూడు, నువ్వు నా యాప్లో కొనుగోలు చేయి, నా బిట్లు కనుక నీకు యూజ్ లేదు అనిపిస్తే నేను మళ్ళీ మీకే అమౌంట్ రిటర్న్ చేస్తా. మీరు ఒకసారి చూడండి కావాలంటే. చూడండి మిత్రమా, ఎంత సింపుల్గా రాశానంటే చూడండి, ఇది మన బుక్. సింగిల్ లైన్లో వన్ వర్డ్ ఆన్సర్స్లో మనకు ఉంటుంది. ఇది మన బుక్, ఓకేనా? మీకు December current affairs, October current affairs, జనవరి కరెంట్ అఫైర్స్ చూడండి, అన్ని ఆస్కార్ అవార్డ్స్ కావచ్చు, పద్మ అవార్డ్స్ కావచ్చు, లేకపోతే అన్ని బిట్లు ఇందులో కవర్ చేశాను. ఇది మన మెటీరియల్, ఓకేనా? మీకు శాంపుల్ కావాలనుకుంటే పై నంబర్కి ఇక్కడ ఇచ్చాను కదా, nine zero three zero nine zero three zero five three nine zero nine సెవెన్కి కాల్ చేయండి, నేను శాంపుల్స్ పెడతా. మీకు పద్నాలుగు వందల బిట్లు పీడిఎఫ్ కావాలన్నారు కదా, ఈ నెంబర్కి కాల్స్ కానీ లేదా వాట్సాప్ మెసేజ్ కానీ చేసే ప్రయత్నం చేయండి. మీకు ఆ పద్నాలుగు వందల పీడిఎఫ్ని నేను ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మీరందరూ చదువుకోండి. ఈ టైంలో మీరు రాయలేరు కాబట్టి ఎవరు ఈ టైంలో అర్థం చేసుకోరు మాత్రమే. ఏ యాప్లో కూడా పీడిఎఫ్ డౌన్లోడ్ ఆప్షన్ ఇవ్వరు. కానీ నేను మీరు ఈ టైంలో రాసుకోలేని ఉద్దేశంతో మీకు ప్రొవైడ్ చేస్తున్న పీడిఎఫ్ ఈ నెంబర్కి కాల్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి, నేను ఖచ్చితంగా మీ పీడిఎఫ్ ప్రొవైడ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? రేపు ఒక్కరోజు మాత్రమే ఉంటుంది ఆఫర్. ఆఫర్ ఎందుకు ఇచ్చాను అనేసి అంటే మే పదవ తారీఖు నుంచి ఇప్పటి వరకు ఎవరైనా మన యాప్లో ఇప్పటి వరకు మన యాప్లో ఎవరైనా జీకే కరెంట్ అఫైర్స్ చదువుకుని ఉంటే, మీరు ఇంతవరకు జీకే కరెంట్ అఫైర్స్ చదువుకుని ఉంటే మే పదవ తారీఖు స్టార్ట్ అయ్యేటటువంటి నా ఎగ్జామ్స్ని మీరు ఫాలో అవ్వండి, వందకు వంద శాతం నేను చదివిస్తాను. ఓకేనా? ఇది మన మెటీరియల్. కాబట్టి మీరు యాప్లోకి వెళ్ళి డైరెక్ట్ పర్చేజ్ చేయండి, లేదా మన పీడిఎఫ్ కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ అయినా చేయండి. రేపు ఒక్కరోజు మాత్రం ఈ ఆఫర్ ఉండడం అనేది జరుగుతుంది. ఓకేనా? ఇప్పుడు మీరందరూ కూడా భయపడుతున్నారు దేనికోసం అనేసి అంటే కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని, కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అని చెప్తా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిజంగా చెప్తున్నా, ఒక జెన్యున్ పర్సన్గా, ఒక నిజాయితీ గల వ్యక్తిగా చెప్తున్నా చూడండి. కర్నూలు జిల్లాలో ఎక్కువ పోస్టులు ఉన్నాయి, చిత్తూరు జిల్లాలో కూడా పోస్టులు ఉన్నాయి, అన్ని జిల్లాల్లో పోస్టులు ఎక్కువగానే ఉన్నాయి. ఓకేనా? కానీ ఏ ఏ జిల్లాలో ఎంతెంత కట్ ఆఫ్ ఉండొచ్చు అనేది నేను ఒకసారి చెప్తా చూడండి. ఈ కట్ ఆఫ్ చెప్పేదానికంటే ముందుగా ఫస్ట్ మీరు పోటీతత్వం ఎక్కువ ఉంటుందని భయపడి వదిలేసి వెళ్ళిపోతున్నారు డిఎస్సిని. పదహారు వేల పోస్ట్ అంటే ఏం తెలుసా? తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు. ఒకటి మిత్రమా గుర్తుపెట్టుకోండి, పదహారు వేల పోస్టులో ఒక పోస్ట్ కావాలని ఒక పోస్ట్ కావాలని నిజంగా కొట్లాడేటటువంటి దీనికి ఒక పోస్ట్ కావాలని మనకి పోటీ పడేటటువంటి వ్యక్తుల సంఖ్య వంద మంది. అంటే ఒక పోస్ట్ కావాలని వంద మంది అప్లై చేస్తే ఈ వంద మందిలో నిజంగా పోస్ట్ కావాలి, ఖచ్చితంగా నాకు జాబ్ అవసరం అని భావించే వ్యక్తులు టూ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. టూ టు ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఉంటారు. అంటే ఒక పోస్ట్ కావాలని వంద మంది అప్లై చేస్తే ఈ వంద మందిలో ఈ పోస్ట్ నాకు కావాలని కొట్లాడే వారి సంఖ్య కేవలం ఇద్దరు నుంచి ఐదు మంది మాత్రమే ఉంటారు. ఈ ఐదు మందిలో నువ్వు ఒక్కడైతే నీకు ఈ జాబ్ వస్తుంది. అంటే అప్లై చేసినటువంటి తొంభై ఐదు మంది కూడా చదివే వ్యక్తులు కాదు, జాబ్ నిజంగా సాధించాలనే వ్యక్తులు అస్సలు కాదు. గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు మందిలో మీరు ఒక్కరైతే మీకు జాబ్. ఓకేనా? ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, పదహారు వేల పోస్టులకి ఇరవై లక్షల మంది అప్లై చేయని, పది లక్షల మంది అప్లై చేయని, కానీ పోటీతత్వం మాత్రం పదహారు వేల పోస్టులకి రెండు నుంచి ఐదు శాతం మధ్య మాత్రమే ఉంటుంది. ఓకేనా? మళ్ళీ చెప్తున్నా. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా గట్టి ప్రయత్నించండి. పదహారు వేల పోస్టులు అంటే తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తుంది ఈసారి, ఖచ్చితంగా చెప్తున్నా. తక్కువ మార్కులకే పోస్టింగ్ రావచ్చు డిఎస్సి ఈసారి. దయచేసి ఎవరు కూడా వదులుకోవద్దు. ఓకేనా? ఇది పోటీతత్వం. కాబట్టి పోటీతత్వం అనేది వందకు వంద శాతం ఉండదు, తొంభై ఐదు శాతం మంది పరంబోకులే, రెండు నుంచి ఐదు శాతం మంది వరకు మాత్రమే పోటీతత్వం అనేది ఉంటుంది. ఓకేనా? నిజాయితీగా చెప్తున్నా. ఇంకోటి ఏమనేసి అంటే చాలా మంది సార్ నాది కృష్ణా డిస్టిక్ సార్, నా చిత్తూరు డిస్టిక్ సార్, నాది కర్నూలు డిస్టిక్ సార్, ఎన్ని మార్కులు వస్తే జాబ్ రావచ్చు అని చాలా మంది అడుగుతున్నారు.
కానీ దీనికి నేను చెప్పే సమాధానం ఒక్కటే మిత్రమా, ఏ జిల్లా వాళ్ళైనా, కర్నూలు అయినా, కడప అయినా, అనంతపురం అయినా, అనకాపల్లి అయినా, విశాఖపట్నం అయినా, విజయవాడ అయినా, చిత్తూరు అయినా, అది బాపట్ల అయినా, ఏ జిల్లా అయినా కానీ ఏ జిల్లా అయినా కానీ depend on question paper, depend on question paper అనేది కట్ ఆఫ్. ఓకేనా? క్వశ్చన్ పేపర్ కష్టంగా వస్తే తక్కువ మార్కులకే పోస్టింగ్ వస్తుంది. ఓకేనా? క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తే ఎక్కువ మార్కులకు పోస్టింగ్ రావచ్చు. నన్ను ఒక అభ్యర్థి అడిగాడు, సార్ నేను ఇది డిఎస్సి మూడోసారి రాయడం సార్, నాకు హాఫ్ మార్కులు జాబ్ పోయింది సార్, నేను హాఫ్ మార్కు జాబ్ పోయింది సార్, మీరేదో కరెంట్ అఫైర్స్ బాగా చదవమంటారు, ప్రీవియస్ పేపర్లో స్టాక్ జీకే ఎక్కువ ఇచ్చాడు అంటున్నారు. నేను చెప్తున్నా, రానున్నటువంటి కాలంలో జీకే అండ్ కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత తగ్గుతుంది. ఓకేనా? జీకే ప్రాధాన్యత తగ్గుతుంది, కరెంట్ అఫైర్స్ ప్రాధాన్యత పెరుగుతుంది. వర్తమాన అంశాలపైన వాళ్ళు ఫోకస్ చేస్తారు. కాబట్టి మీరు కట్ ఆఫ్ ఎంత ఉండొచ్చు అనే వాళ్ళకి నా సమాధానం depend on question paper. Question paper కష్టంగా వస్తే కట్ ఆఫ్ భారీగా పడిపోతుంది, క్వశ్చన్ పేపర్ ఈజీగా వస్తే కట్ ఆఫ్ ఎక్కువైపోతుంది. ఉదాహరణకి కర్నూలు జిల్లాలో ఉంది, కర్నూలు జిల్లాలో ఇది కర్నూలు జిల్లా వాళ్ళు అనుకుందాం. కర్నూలు జిల్లాలో ఒక అభ్యర్థి నాకు చెప్పాడు, గతంలో నాలుగు వందల పోస్టులు పైగా ఉన్నాయి సార్, మా జిల్లాలో స్టేట్ టాపర్కి వచ్చింది డెబ్బై నాలుగు మార్కులు సార్ అన్నాడు. నాలుగు వందల పోస్టులు ఉన్నప్పుడేమో స్టేట్ టాపర్కి వచ్చింది డెబ్బై నాలుగు మార్కులు, నాలుగవ పోస్ట్ ఉన్నప్పుడు. ఇది లాస్ట్ పోస్టింగ్ ఎంత ఆగి ఉండొచ్చు? ఒక అరవై ఐదు మార్కులకో అరవై మార్కులకు ఆగింది అనుకుందాం. అరవై మార్కులకి లాస్ట్ పోస్టింగ్ ఆగింది అనుకుందాం. అంటే నాలుగు వందల పోస్టులు ఉన్నప్పుడు స్టేట్ టాపర్కి వచ్చింది డెబ్బై నాలుగు మార్కులు, అరవై మార్కులు లాస్ట్ పోస్టింగ్ వరకు వచ్చింది, అరవై మార్కుల వరకు లాస్ట్ పోస్టింగ్ వచ్చింది. ఈసారి ఆ జిల్లాలో రెండు వేల ఆరు వందలకు పైగా ఉన్నాయి పోస్టులు. రెండు వేల ఆరు వందలకు పైగా ఉంటే స్టేట్ టాపర్కి లాస్ట్ ఇయర్ డెబ్బై నాలుగు వస్తే ఈసారి కూడా డెబ్బై నాలుగే వస్తాయి అనుకుందాం, డెబ్బై నాలుగు వస్తుంది అనుకుందాం. మనకి లాస్ట్ పోస్టింగ్ అరవై మార్కులకు వస్తే కర్నూలు జిల్లాలో గత సంవత్సరంలో ఈసారి భారీగా కట్టప్ పడిపోయి యాభై ఐదు మార్కులకే కూడా రావచ్చు. మీకేం మెంటలు పట్టిందా సార్? మీరేదో బలి తెలిసిన లాగా చెప్తున్నారు సార్. రేపు క్వశ్చన్ పేపర్ వచ్చిన తర్వాత తెలుస్తుంది. పోస్టులు ఎక్కువ ఎప్పుడైతే మన కంటికి కనిపిస్తాయో అప్పుడు మనకు తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు పోస్టింగ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకప్పుడు ఆరు వేల పోస్టులు, ఈ రోజు పదహారు వేల పోస్టులు. అర్థమవుతుందా? దాన్ని గ్రహించండి. తక్కువ మార్కే పోస్టింగ్ వస్తుంది. యాభై ఐదు మార్కులు వచ్చిన వాడికి ప్రతి ఒక్కరికి కర్నూలు జిల్లాలో జాబ్ వచ్చే అవకాశం ఉంది, చిత్తూరు జిల్లాలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఒకటి. రెండవ పాయింట్ ఏమనేసి అంటే ఇది ఏ అభ్యర్థికి అనేసి అంటే జనరల్ కేటగిరీ అభ్యర్థికి, జనరల్ కేటగిరీ అభ్యర్థికి. ఇంకోటి ఏమనేసి అంటే ఎస్సీ వర్గీకరణ జరిగింది.
ఎస్సీ వర్గీకరణ జరిగిన తర్వాత ఎస్సీ వాళ్ళకి ఇంకా వందకు వంద శాతం బెనిఫిట్, వందకు వంద శాతం బెనిఫిట్. ఓకేనా? యాభై ఐదు మార్కులకే జాబ్ రావచ్చు ఈసారి, యాభై మార్కులు కూడా రావచ్చు. భారీగా పడిపోతుంది. ఎనభై మార్కులకు గాను ఇన్ని భారీగా పడిపోయే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. నిజంగా చెప్తున్నా మిత్రమా, మీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడేది ఏం తెలుసా? ఇంత తక్కువ మార్కులు డిఎస్సిలో జాబ్ వస్తుంది నేను అస్సలు ఊహించలేదు, చా మంచి జాబ్ పోగొట్టుకున్నామే, మనం చదువుంటే బాగున్నే అని మీకు మీరు బాధపడతారు. నా మాట వినండి, తక్కువ మార్కులు పోస్టింగ్ వస్తుంది. ఓకేనా? ఇది ఇలా తక్కువ మార్కు వచ్చే అవకాశం ఉందని నేను చెప్పేది ప్రతిసారి. ఓకేనా? లాస్ట్ టైం స్టేట్ టాపర్కి ఎంత అన్ని పోస్టులు ఉన్నాయి, ఈసారి ఎన్ని ఉన్నాయి? రెండు వేల ఆరు వందల పోస్టులు ఉన్నాయి. మరి యాభై ఐదు మార్కులు దిగిరాదా? ఎంతమంది అండి ప్రిపేర్ అయినాయి? నిజాయితీగా కర్నూలు జిల్లా వాళ్ళు ప్రిపేర్ అయ్యేటటువంటి వాళ్ళు మహా అయితే రెండు వేల ఆరు వందల మంది ఉంటారా నిజాయితీగా చదివారు అంటే? వందకు వంద శాతం స్టేట్ టాపర్ లాంటివి స్టేట్ టాపర్ వ్యక్తి చదివినంత బాగా రెండు వేల ఆరు వందల మంది చదువుతారా? స్టేట్ టాపర్కి డెబ్బై ఐదు మార్కులు, డెబ్బై నాలుగు మార్కులు వచ్చింది కర్నూలు జిల్లాలో. మిగతా వాళ్ళు జిల్లా పరంగా తీసుకోండి, కర్నూలు జిల్లా డెబ్బై నాలుగు మార్కులు వచ్చింది. కర్నూలు జిల్లాలో స్టేట్ టాపర్ డెబ్బై నాలుగు మార్కులు వస్తే రెండు వేల ఆరు వందల జాబులు ఉంటే రెండు వేల ఆరు వందల మందికి కూడా డెబ్బై నాలుగు మార్కులు వస్తాయా? రావు కదా. వాళ్ళ ఇతర నాలెడ్జ్ వేరు, మిగతా వాళ్ళ నాలెడ్జ్ వేరు. ఓకేనా? ఇతను డెబ్బై నాలుగు మార్కులు వస్తే మిగతా రెండు వేల ఆరు వందల మందికి యాభై ఐదు మార్కుల పైన అరవై మార్కుల మధ్య ఉండొచ్చు, వెయ్యి మందికి పైగా జాబ్ రాదా? మరి ఈ అద్భుతమైన అవకాశం ఎందుకు వదులుకుంటున్నారు? నాకైతే అర్థం కాలేదు. రేపు మీరు ఎగ్జామ్ అయిపోయిన తర్వాత బాధపడేది ఏంటంటే తక్కువ మార్కులు పోస్టింగ్ అని వస్తుంది అస్సలు ఊహించలేదు. ఈ కరెంట్ అఫైర్స్ ఇంత ఈజీ సబ్జెక్ట్ ఇంత ఈజీగా క్వశ్చన్ వస్తుందని అస్సలు ఊహించలేదు అని రేపు మీరు బాధపడతారు. నేను మాట ఇస్తున్నా కదా, మన పద్నాలుగు వందల బిట్లు చదువు. ఈ రోజు నేను మళ్ళీ ఏం చేస్తున్నా, మీకు పద్నాలుగు వందల బిట్లు కాకుండా జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో, G K and current affairs point of వ్యూలో వార్తలు నిలిచినటువంటి మన భారతదేశంలో ప్రస్తుతం కొనసాగుతున్న టైగర్ రిజర్వులు, నేషనల్ పార్కులు, అదే ప్రాజెక్ట్ టైగర్ యాభై సంవత్సరాలు, రీసెంట్ డాల్ఫిన్ గణన, ఏదైనా టైగర్ గణన, వీటన్నిటిని నేను ఈరోజు మళ్ళీ గ్రౌండ్ వర్క్ చేస్తున్నా, పీడిఎఫ్లో అప్లోడ్ చేస్తా. ఓకేనా? మీకు ఇంకా పది బిట్ల కంటే ఎక్కువ ఇస్తా. నా టార్గెట్ ఒకటే, నా బిట్స్ నుంచే నీకు బిట్స్ రావాలి, నా టార్గెట్ అది. మీరు కావాలంటే నా స్టాండర్డ్ చూడండి. ఓకేనా? అర్థమవుతుందా? ఇది మిత్రమా కర్నూలు జిల్లా వాళ్ళు కాదు, చిత్తూరు జిల్లా అయినా, కడప అయినా, కర్నూలు అయినా, ఎవరైనా ఏ జిల్లాలైనా ఈసారి భారీగా కట్ట పడిపోయే అవకాశం ఉంది. అందరూ డిఎస్సి కావాలని డిఎస్సి కావాలని పోరాడుతున్న వ్యక్తుల సంఖ్య చాలా తక్కువ ఉంది. ఒకటి, డిఎస్సి ఖచ్చితంగా నాకు జాబ్ కావాలని నిజంగా ఈ డిఎస్సి ప్రిపరేషన్ కోసం వచ్చినటువంటి వ్యక్తుల సంఖ్య ఈ మధ్యనే ఈ ఆరు నెలలు ఎనిమిది నెలల సమయంలోనే వచ్చారు. వాళ్ళు ఏం బాగా చదివేస్తుంటారు. ఓకేనా? వాళ్ళకు కూడా ఆ మాత్రం నాలెడ్జ్ ఉంటుంది. అయిపోతుందా? జాబ్ కావాలని లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఒక జిల్లాకి వంద మంది ఉంటే ఎక్కువ. లాంగ్ ప్రిపరేషన్ చేసిన వాళ్ళు ఒక జిల్లాకి నాకు ఖచ్చితంగా చావాలి, ఖచ్చితంగా కావాలి, నేను దీన్ని సాధించే చావాలి అనే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఓకేనా? కాబట్టి ఈసారి కట్ట బాడీ పడిపోతుంది. మళ్ళీ చెప్తున్నా, డిఎస్సి ప్రిపరేషన్ ఆపద్దు. ఇంకోటి, మీరు వంద పుస్తకాలు చదవద్దు, ఒక పుస్తకాన్ని వంద సార్లు చదువు. ఓకేనా? ఒక్కసారి ఒక సబ్జెక్ట్ చదివితే పదిసార్లు ఆ సబ్జెక్ట్ పైన బిట్స్ ప్రాక్టీస్ చేయి. నీలో ఉన్న లోపం బయటపడుతుంది, నీలో ఉన్న బలహీనత బయటపడుతుంది, నీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. ఇది నా అనలైజ్. ఓకేనా? మిత్రమా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. ఓకేనా? నేను చెప్తున్నా మిత్రమా, నిజాయితీగా నేను చెప్తున్నా చూడండి, ఇది కట్ ఆఫ్. ఓకేనా? కాబట్టి క్వశ్చన్ పేపర్ ఎంత కష్టంగా ఉన్నా రాని అందరికైంది మీకు అవుతుంది. ఓకేనా? ఈజీగా రాని అందరికైంది మీకు అవుతుంది. కాబట్టి కట్ ఆఫ్ భారీగా పడిపోయే ఛాన్సెస్ ఉంది. కాబట్టి జాగ్రత్తగా చదువుకోండి. ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి లింక్ షేర్ చేయండి. అదేవిధంగా మన Economy venkatesh sir అనే ఆన్లైన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మీ ఫోన్ నెంబర్ ఎంటర్ చేసి మీ నేమ్ ఎంటర్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఓకేనా? రేపు ఒక్కరోజు మాత్రం ఈ ఆఫర్ ఉంటుంది, దీని అందరూ వినియోగించుకోండి. ఓకేనా? ఓకే మిత్రులు, thank you, thank you so much.